నిన్న మా పాఠశాల ఆవరణలో కొన్ని కండోమ్లు లభించడం జరిగింది. వాడినవి, వాడనివి కూడా కొన్ని లభించడం జరిగింది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మా పక్క మా స్కూల్ యొక్క కాంపౌండ్ వాళ్ళని ఆనుకొని ఉన్న ఒక స్త్రీ, తను ఒక మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తుందట. దానికి సంబంధించిన కండోమ్లని స్కూల్ ఆవరణలోనే ఉన్న కాంపౌండ్ వాళ్ళ చుట్టూ కాల్చేయడం జరిగింది. అందులో కొన్ని మా స్కూల్ ఆవరణ రావడం వల్ల పిల్లలకి ఇది ఏదో అసౌకర్యంగా ఉద్దేశంతో మేము గ్రామంతో ఉన్న సభ్యులతో మాట్లాడడం జరిగింది. ఇలాంటివి మళ్ళీసారి రిపీట్ కాకుండా తగు చర్యలు తీసుకోవాలని కూడా గ్రామ ప్రజలకు తెలియడం జరిగింది. దీనివల్ల పిల్లలకి నెగిటివ్గా వెళ్తుందనే ఉద్దేశంతో ఇలాంటి మళ్ళీ రిపీట్ కావద్దు. బడి అంటే గుడితో సమానం కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి కూడా మీరు ఇలాంటివి చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత గ్రామస్తులు తీసుకోవాలని కోరుతున్నాము. ఒకవేళ ఇలాంటివి చర్యలు మళ్ళీ చేపడితే మేము మా యొక్క పై అధికారులతో చెప్పించి అందరి మీద కఠిన చర్యలు తీసుకునేటట్టుగా మా వంతుగా ప్రయత్నం మేము చేస్తాం.